హాయ్ అండి, రుచికరమైన పప్పుచారు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్లోకి చిన్న గ్లాస్ పప్పు వేసుకొని ఉప్పు పసుపు వేసి వాటర్ వేసి ఉడికించుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మగ్గించుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పులోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అనేది ఈ పప్పు మిశ్రమంలో పోసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మగ్గించుకుంటున్న కూరగాయల్లోకి ఒక స్పూన్ కారం వేసుకొని ఈ పప్పు మిశ్రమం అనేది ఆ కూరగాయ ముక్కలలో పోసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పులుసు అనేది మరిగే వరకు మరిగించుకోండి. పులుసు మరిగేటప్పుడు అందులోకి ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్, ధనియాల పౌడర్ వేసుకొని చిక్కబడ్డాక అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, రుచిగా ఉండే పప్పుచారు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.